హాయ్ అండి, అమరావతిలో స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ ఏర్పాటు చేయనున్నారు. ఏంటి ఈ స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ అంటే, తెలుగు జాతి గుర్తింపునకు పోరాడి ప్రాణాలు అర్పించిన ఏకైక నాయకుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారు త్యాగాన్ని భావి తరాల వారికి గుర్తు పెట్టించుకునే విధంగా ఏర్పాటు చేయాలని పొట్టి శ్రీరాములు గారి యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయనున్నారు. సో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేశారు పొట్టి శ్రీరాములు గారు. దీనికి గుర్తుగా యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని అమరావతిలో ప్రతిష్ఠించున్నారు. దీనికి స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ అని నామకరణం చేయనున్నారు. సో పొట్టి శ్రీరాములు గారు గుర్తింపుగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెలుగు విశ్వవిద్యాలయానికి ఈ నామ ఈయన పేరు నామకరణం చేశారు. అలాగే రెండు వేల ఎనిమిదిలో నెల్లూరు జిల్లాకి శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా అని నామకరణం చేశారు. నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు నివసించిన ఇంటికి మెమోరియల్ మార్చి అక్కడ విగ్రహం ఏర్పాటు చేశారు.